Yes sir.
మాట్లాడండి మధు గారు, ఏంటి మీ సమస్య, ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
సార్ మేము ప్రైవేట్లో వర్క్ చేస్తున్నాం సార్. కానీ సమయం అనేది చాలా తక్కువ ఇచ్చారు సార్. కానీ విజయవాడకు వచ్చి 2 సార్లు కూడా ధర్నాలో పార్టిసిపేషన్ చేశాం సార్. కానీ లోకేష్ గారు ఏ మాత్రం దాన్ని దృష్టికి వస్తుందో లేదో పట్టించుకోవడం లేదు సార్.
ఓకే.
కానీ డిఎస్సి అభ్యర్థులు ఇప్పుడు 3 మెంబర్స్ సూసైడ్ చేసుకొని చనిపోయారు సార్. మరీ ఇంత దారుణంగా పట్టించుకోకుండా మా బతుకులతో ఎందుకు ఆడుకుంటున్నారు సార్?
ఓకే.
మరీ ఇంత దారుణంగా ప్రవర్తించడం అనేది మరీ అన్యాయం కదా సార్.
కాదండి, మీరు ఎవరైనా అధికారులు ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకువెళ్ళారా ఈ అంశాన్ని?
సార్ హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చారు, దానికి కాంటాక్ట్ అయ్యాము, వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తే మేము పై అధికారులకి సమాచారం ఇస్తామన్నారు సార్. నేను ఇప్పుడు ఎటువంటి రెస్పాండే లేదు సార్.
అయినా ఏం స్పందన లేదా? ఓకే.
ఒక్కప్పుడు వైఎస్ఆర్సీపీ పెట్టలేదు, వాళ్ళని నిందించారు. ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంది? మాకు సమయం ఇస్తే 90 రోజులు సమయం ఇస్తే థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు మేము కంప్లీట్ చేయాలి సార్ సిలబస్.
అవును.
మాకు 45 డేస్లో దాన్ని కంప్లీట్ చేయగలుగుతామా?
ఓకే.
మీకు మాత్రం ఎలక్షన్ సమయం మాత్రం మీకు 3 months, 4 months, 6 months time ఉంటుంది కదా. మాకు ప్రిపరేషన్కి కావాల్సింది 90 డేసే కదా అడుగుతున్నాము.
అవును.
ఎటువంటి స్పందన లేకుండా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ దీనిపైన ఎటువంటి స్పందన లేదు సార్.
ఓకే. మీరు ఏం చేస్తున్నారండి? మీరు ఏమైనా జాబ్ చేస్తున్నారా? ప్రైవేట్
అవును సార్, ప్రైవేట్లో పనిచేస్తున్నాం సార్,
ఎక్కడండి, స్కూలా కాలేజా?
స్కూలే సార్.
ఓకే.
కానీ ఎటువంటి రెస్పాండ్ లేకుండా
ఎంత వస్తుందండి మీకు శాలరీ? ఎంత ఇస్తున్నారు మధు గారు?
సార్ 8,000 ఇస్తారు సార్ మాకు.
ఓకే. ఏ క్లాస్ చెప్తుంటారండి మీరు?
6 to 10th class sir.
Okay.
A subject?
Social sir.
ఏది 8,000కే?
అవును సార్, అలాంటి పరిస్థితులు ఉంది సార్ మాకు.
పెళ్ళయిందా?
అయింది సార్.
ఎవరిచ్చారు పిల్లని? 8,000కే పిల్లని ఇచ్చారా?
ఏం చేసేది సార్, మా పరిస్థితులు అట్టుంది. ఏదో ఇచ్చినారు, ఏదో కష్టపడుకుంటున్నాము. ఇంకా నైట్ టైంలో కార్ డ్రైవింగ్కి పోతాము.
వామ్మో!
నైట్లో కార్ డ్రైవింగ్ చేసుకునేది, హాలిడేస్ వచ్చినప్పుడు డ్రైవింగ్కి పోయేది, మిగతా టైంలో స్కూల్లో పని చేసుకునేది, ఇలా బతుకుతున్నాం సార్ మా బతుకులు.
కష్టం. DSC వస్తే జీవితం మెరుగుపడుతుందని దాని మీద ఆశ పెట్టుకొని ప్రిపేర్ అవుతూ ఉన్నారు మీరు.
అవుతా ఉన్నాం సార్. ఇప్పుడు స్కూల్కి పోతే ప్రిపేర్ అయితే ఇప్పుడు టైం అనేది కావాలి కదా సార్ మా ప్రిపరేషన్కి.
Yeah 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 yeah.
మరి ఇంత దారుణంగా ఉంటే ఎట్ట సార్ ప్రభుత్వం?
ఇలాంటి పరిస్థితుల్లో మేము చదవాలన్నా, ఫ్రస్ట్రేషన్కి చదవాలన్నా, లేకపోతే ఏదైనా సూసైడ్ చేసుకోవాలన్నా పరిస్థితిలో ఉన్నాం సార్ మేము.
వద్దులేండి, సూసైడు ఇవన్నీ కాకుండా ప్రతి దానికి పరిష్కారం ఉంటుంది, మీరు వెళ్ళబాకండి.
అలాంటి అసలు వద్దండి.
ఏముంది సార్, మాకు లాస్ట్ డెడ్ లైన్ సార్ ఇది. ఇలాంటి DSC మళ్ళీ ఇస్తారో లేదో అనే ఆలోచన మాకు లేదు సార్. కానీ స్పందన అనేది ఎటువంటి స్పందన లేదు కదా సార్.
మీ లోకల్
వాళ్ళకి చిన్న రవ్వ స్పర్శ కూడా లేకుండా వాళ్ళు వాళ్ళ పాటికి వాళ్ళు ఉండారంటే ఆల్ టికెట్లు రిలీజ్ చేసేస్తారు. ఏం చేయాలనుకుంటారో మమ్మల్ని అర్థం కావడం లేదు సార్.
అంటే ప్రజలన్నా లేకపోతే అన్ఎంప్లాయిడ్ యూత్ అన్నా లెక్కలేనటువంటి విధానం కనపడుతూ ఉంది. మీ
ఏ మాత్రం లేదు సార్, ఏ మాత్రం లేదు సార్.
జిల్లాలో మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరినైనా కలిసారండి మీరు?
సార్ అసలు కలవడానికి ఛాన్స్ ఇస్తే కదా సార్, కలవడానికి ఛాన్సే లేదు సార్ వాళ్ళని.
ఓకే
అదేంటది?
ఎటువంటి స్పందన లేదు సార్. కలిసే ఛాన్స్ అంటే మేము ఏదైనా రిక్వెస్ట్ చేసుకున్నామంటే వాళ్ళని అదంతా ఇప్పుడు టైం కుదరదండి, ఇప్పుడు సార్ బిజీగా ఉండారు, ఇటున్నారు అటున్నారు అనేసి ఇది అంటున్నారే కానీ వాట్సాప్లో కూడా మెసేజ్ చేసాం సార్ మంత్రి గారికి,
అయితే
ఓకే
కానీ ఎటువంటి రెస్పాండ్ లేదు సార్. అది
ఓకే ఓకే మధు గారు, మీ ఆవేదన అర్థమైంది. మీరు ఎటువంటి డిసిషన్లు తీసుకోవద్దు, మంచి జరుగుతుందిలేండి, మంచి జరుగుతుందని ఆశిద్దాం.
పోస్ట్పోన్
ఏడ సార్ ఇప్పుడు
ప్రభాకర్ గారు మీరు
నెక్స్ట్.
న్యాయస్థానాన్ని కూడా వీళ్ళు కంట్రోల్ చేస్తున్నారంటే వ్యవస్థ ఎంత దిగజారిపోయిందో చూడండి సార్.
ఓకే
అసలు DSC court case వేస్తే దాన్ని తీసుకునే పరిస్థితిలో కూడా న్యాయస్థానం లేదంటే దాన్ని ఎంత నీచంగా ఇది చేశారో ఆలోచించండి సార్.
రైట్, ఓకే అండి, ఓకే ఓకే మధు గారు, మీ ఆవేదన ఇది.